మీరు ఎన్ని ఆందోళనలు చేస్తే మీ పార్టీ అన్ని చోట్ల ఎక్కువగా ఓడిపోతూ వస్తూ ఉంది. ఓటు చోరీ అన్నారు, బీహార్ తర్వాత ఓటు చోరీ బంద్ అయిపోయింది. సర్ అన్నారు, సర్ బంద్ అయింది. మళ్ళీ ఇప్పుడు ఏమైనా వెస్ట్ బెంగాల్, తమిళనాడు ఎన్నికలు వస్తుంటే అప్పుడు ఏమైనా లొల్లి పెడతారేమో తెలియదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ విధానాలు భారతదేశానికి వ్యతిరేకంగా, ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులకు వ్యతిరేకంగా, 100కి 100% భారతదేశాన్ని బదనాం చేసేటువంటి కార్యక్రమాన్ని కాంగ్రెస్ తన ఎజెండాగా పెట్టుకుంది తప్ప ఇంకొకటి కాదు. అందుకనే పార్లమెంట్లో మాట్లాడినా, బయట మాట్లాడినా వాళ్ళకి ఎవడు రాసి ఇస్తాడో ఏం మాట్లాడతారో కానీ ఎంత భావదారిద్ర్యం అంటే, బాప్ ఈవీఎంకు లాతా, బేటా ఈవీఎంకు గలత్ బోల్తా, ఇది వాళ్ళ ఆలోచన విధానం. ఈ దేశంలో బ్యాలెట్ పేపర్లను రద్దు చేసి ఈవీఎంలను ప్రవేశపెట్టిన రోజు కాంగ్రెస్ పార్టీ ఊదిన బాకా ఏంటంటే, దేశాన్ని 21వ శతాబ్దంలోకి తీసుకుపోతున్నాం, కొత్త తరం నాయకత్వం వచ్చింది.